ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ వ్యవహారం విషయంలో కానీ కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. దాని వలన మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. బంధువులతో కానీ మిత్రులతో కానీ అనేక రకాలుగా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా కలవు. ఎంత వినయంగా ఉంటే అంత మంచిది. ఎవరి జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కువగా చెడు దృష్టి కలిగి ఉన్నారు కావున అధికమైనటువంటి శరీర నీరసం అనేది కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన ధన నష్టం కలిగేటువంటి గ్రహచార స్థితి ఈరోజు కలదు. మీరు చేస్తున్న పనిలో ఎక్కువగా ఆటంకాలు కలిగి ఉంటాయి. Electrical, computer, mechanic, photography, direction, cine industry ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగి ఎక్కువగా విచారం కలిగి ఉంటారు. మరియు నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి మరియు నాన్ వెజ్ పదార్థాలు మాంసాహార వృత్తుల వారికి మరియు స్టీలు, ఇత్తడి, రాగి వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి కావున మీరు చేయవలసిన పని శని మరియు కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు మరియు కందులు దానం చేసిన మంచి ఫలితాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మీ యొక్క వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.